కాస్కోలో షాపింగ్ చేస్తుంటే నాకు ఇక్కడ ఫార్ములా రేసింగ్ కార్ కనబడ్డది ఒకటి. లిటరల్లీ ఇక్కడ ఏం రాసిన అంటే అసోర్టెడ్ ఇంకా batteries included with authentic sounds అంట. రిమోట్ ఉంది, ప్లస్ దీని టైర్స్ కూడా ఎంత రియలిస్టిక్ ఉన్నాయో. నేనైతే ఒకటి తీసుకున్నా, ఇప్పుడు తీసుకొని ఇక్కడ పెట్టిన కార్ట్లో. ఇంటికి వెళ్ళినాక దాన్ని సౌండ్ డ్రైవ్ చేసి చూపిస్తే ఎట్లుందో చూద్దాం మనం. ఫార్ములా కార్ కొన్నా కదా, దానికి రిమోట్ ఇట్లా ఉందన్నమాట. ఇక్కడ హ్యాండిల్స్, ఇక్కడ స్టీరింగ్ ఇచ్చిండు, ఇది బ్రేక్స్ అనుకుంటా. అది కాకుండా కార్ ఇగో పైన చూపించవచ్చు, ఇంత పెద్దగా ఉంది కార్, లిటరల్లీ ఇంత పెద్దగా ఉంది. ఫార్ములా కార్ అంట. దీన్ని అన్లాక్ చేస్తున్నా, ఒక కింద ఇచ్చేయండి దాని కంట్రోల్స్ అన్ని. ఇక్కడ బ్యాటరీస్ ఇంకా వైరింగ్ అవన్నీ ఇచ్చేసిండాడు. సో రిమోట్లో వేసుకోవడానికి ఒక మాన్యువల్ కూడా ఉంది ఇక్కడ మనకి ఎట్లా నడపాలని చెప్పేసి. ఇక్కడ ఇగో హుక్ చేసారు, తీసేస్తున్నా, అన్హుక్ చేస్తున్నా, అన్ని అన్హుక్ అయింది. ఇగో కార్ వచ్చేసింది బయటకి. ఇప్పుడు దీన్ని మనం నడపాలంటే ఒకసారి దగ్గర ఈ టైర్స్ చూపి, ఇగో ఎంత రియలిస్టిక్ ఉన్నాయి తెలుసా టైర్లు, మెత్తగా ఉన్నాయి లిటరల్లీ. అండ్ ఇగో దీని సౌండ్ కూడా చూపిస్తా, ఆన్ చేసి వెయిట్ చేయండి. సో కార్ సెటప్ మొత్తం అయిపోయింది. మన దగ్గర ఫెరారీ ఫార్ములా కార్ రెడీ ఉందన్నమాట. ఇప్పుడు చూడు దీని టైర్స్ ఎట్లా తిరుగుతాయి. ఇక్కడ వీల్ ఉంది కదా, ఇగో రైట్ అంటే రైట్, లెఫ్ట్ అంటే లెఫ్ట్ అన్నమాట. ఇక్కడ కింద వచ్చేసి ఫార్వర్డ్, బ్యాక్వర్డ్, బ్రేక్ కూడా ఉంది ఇక్కడనే. ఇప్పుడు ఫార్వర్డ్ వస్తుంది చూడు మీ దగ్గరికి, అండ్ ఇగో బ్యాక్ కూడా వస్తుంది చూడు. టైర్లు ఎట్లా తిరిగినాయి చూసారుగా, ఇప్పుడు ముందుకు వస్తుంది. దీని సౌండ్ కూడా చూపిస్తాను మీకు. సౌండ్ చూడండి, సౌండ్ చూడండి వెనక్కి వచ్చింది. ఇప్పుడు మనకి ఇప్పుడు వెనక్కి కూడా వస్తుంది చూడు విత్ సౌండ్. దాని సౌండ్ చూడండి ఎట్లుంటది. సౌండ్ వినబడుతుందా మీకు? సౌండ్ చూడు, వీడు ఆడనివ్వట్లేదు, అసలు ఆడుకునివ్వట్లేదు నన్ను. దీని సౌండ్ వినండి ఫస్ట్, మీరు ఎంత అంత అథెంటిక్ వస్తుంది సౌండ్ చూడండి. సౌండ్ వింటున్నారా ఎంత ఖతర్నాక్ వస్తుంది ఇది. ఇప్పుడు మనం బ్యాక్ తీసుకుందాము టర్న్ చేసి కొంచెము విత్ సౌండ్. వింటున్నారా సౌండ్? దాని వీల్ ఎంత స్పీడ్ తిరుగుతుంది, లిటరల్లీ ఖతర్నాక్ ఉంది వీల్ అయితే. సూపర్ అంటే సూపర్ ఉంది ఇది. చిన్న పిల్లలు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. దీని కాస్ట్ వచ్చేసి $70 అనమాట. మన ఇండియన్ కరెన్సీలో ఇంచుమించు ఒక 6,000 రూపాయలు ఉంటది. కానీ దీన్ని బయట రోడ్ మీద ఆడితే మాత్రం మస్తు ఉంటుంది అనమాట. 500 మీటర్స్ డిస్టెన్స్ తో దీన్ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అంట. మీకు ఒకవేళ ఇట్లాంటి ఫెరారీ కార్ ఎంజాయ్ చేయాలనుకుంటే మాత్రము ఖచ్చితంగా కొనుక్కోండి. కార్ లవర్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తారు. నా లైఫ్ లో ఫస్ట్ ఫెరారీ కార్ అన్నమాట ఇది. కనుక ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఈ సౌండ్ కూడా వినాలి మనము. చూడండి, జీ జీ అనుకుంటూ వస్తుంది.
సౌండ్ వింటున్నారా? ఇదన్నమాట సౌండ్ కున్న ఆ ఎంతోజిజం ఎట్లుంది తెలుసా నాకు లిటరల్లీ దిమ్మ తిరిగిపోతుంది సౌండ్ కి. ఇక చూడండి, sound plus music, back wheel. Comment చేయండి మర్చిపోవద్దు. ఫస్ట్ ఫెరారీ.